జిల్లా కేంద్రం గంజరోడ్లోని ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం గీతా భవనంలో కార్తీక మాసం అమావాస్య పురస్కరించుకుని అద్వైత శ్రీ చక్రపీఠం భవానీ నగర్ శ్రీ శ్రీపాద లక్ష్మీ నరసింహ శాస్త్రి ఆధ్వర్యంలో ఇరవై ఏడు కుండములు నూట ఎనిమిది మంది దంపతులు చే విష్ణు సహస్రనామం మరియు రుద్రహోమం ఘనంగా జరిపారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పౌరాణిక పండితులు శ్రీమాన్ నంబి వేణు కౌశిక పౌరాణిక పండితులు సభాపతి బ్రహ్మశ్రీ తిగుళ్ల విశ్వశర్మ ముఖ్య అతిథులుగా పాల్గొని అనుగ్రహ జిల్లా కేంద్రానికి చెందిన ఆధ్యాత్మిక బంధువులు విష్ణు సహస్రనామ పారాయణ చేస్తుంటే అర్చక బృందం వేద మంత్రాల పఠనం వేద మంత్రాల మధ్య హోమం ఘనంగా జరిగింది అనంతరం భక్తులందరికీ అన్నప్రసాదం అందించారు ఈనాటి తదితరులు పాల్గొన్నారు

నిత్యము పూజ ధ్యానం జపం ప్రారంభం చేయడం మనసు అడావిడిగా ఉన్నప్పుడు అలజడిగా ఉన్నప్పుడు మనసు కోపంగా ఉన్నప్పుడు ప్రశాంతమైనకు రావాలి శ్రీ గురుభ్యో నమ అస్మత్ గురువాక్య ప్రారంభ మహాత్ములందరికీ జగద్గురు ఆదిశంకరాచార్య స్వాముల వారి పాదపద్ములకు ప్రణామములు చేయచ్చు ఈరోజు కార్యాచరణ ఈరోజు కార్తీక మాసము సందర్భంగా మరియు నూట ఎనిమిది దంపతులచే ఇరవై ఏడు హోమగుండములచే ఈనాడు మహాయాగం అనగా కార్తీక మాసములో హరిహరాధులను పూజించడం అటు విష్ణువును ఇటు శివుని పూజించడం చాలా శ్రేష్టం అని మన సనాతన ధర్మము సనాతన వైదిక ధర్మం చెబుతూ ఉన్నది ఆ విధంగా ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణముతో యజ్ఞము చేయడం రుద్ర నమక చమక పారాయణముతో యజ్ఞము చేయడం జరుగుతుంది ఇది లోక కళ్యాణార్థం లోక సంరక్షణార్థం ఈ కార్యం జరుగుతున్నది మన జగిత్యాల పట్టణంలో మన భవనంలో ఈ కార్యక్రమం జరుగుతున్నది మరి ఈ కార్యానికి సహకరించినటువంటి భవనం యాజమాన్యానికి కృతజ్ఞతలు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మహాత్ములుగా విచ్చేస్తున్నటువంటి శ్రీమాన్ శ్రీ నమ్మి వేణుగోపాలచార్య కౌశిక గారు వస్తున్నారు మరియు జగిత్యాల పట్టణ ప్రధాన పురోహితులు తిగుళ్ళ శర్మ గారు ఈ కార్యక్రమానికి విచ్చేసి మంగళ శాసనాలు తెలియజేస్తున్నారు మరి మద్గురువర్యులు శ్రీ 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 గాయత్రి విశ్వకర్మ శారదాదేవి పీఠాధిపతులు శ్రీ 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 చంద్రమౌళీశ్వర స్వామి గురుదేవుల మంగళ శాసనాలతో ఈ మహాయాగాన్ని నిర్వహించడం జరుగుతుంది ఈ జగిత్యాల పట్టణంలో భవానీ నగర్లో అద్వైత పీఠాన్ని మా గురువారు స్థాపించారు దానిని మేము మరియు నడిపించడం జరుగుతుంది ప్రతి అమావాస్య ప్రతి పౌర్ణమికి మహాచండీ యాగం చేయడం ప్రతి శుక్రవారం మా పీఠముయందు ఉచితముగా కనకధార స్తోత్ర లలితా సహస్రనామ పారాయణంతో యాగం చేయడం జరుగుతుంది ఎవరైనా ఎక్కడి వారైనా ఆ కార్యంలో పాల్గొనవచ్చును మరియు ప్రతి చతుర్దశికి దివ్య ప్రేమానంద దివ్య సత్సంగు జరుగుతూ ఉన్నది కనుక ఇత్తటి మహత్తరమైన కార్యక్రమానికి విచ్చేసి యావత్ భగవద్ బంధువులందరూ కూడా ఆత్మస్వరూపులు కావాలి అద్వైత బ్రహ్మజ్ఞానం అందుకోవాలి సర్వత్రా భగవంతుడు ఉన్నాడు కానీ అంటున్నాము కానీ మనము చూస్తూ ఉంటున్నామా భగవంతుని దర్శిస్తున్నామా అంతటా భగవంతుణ్ణి దర్శించేటువంటి విధానాన్ని చెప్పడమే అద్వైతము అద్వైత శ్రీ పీఠాన్ని స్థాపించి నడిపిస్తున్నాము కనుక అందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనండి ప్రతి శుక్రవారం వచ్చి ప్రతి అమావాస్య పౌరుని వచ్చి యాగములో పాల్గొని అద్వైత బ్రహ్మజ్ఞాన దీక్షను తీసుకోగలరు అద్వైత బ్రహ్మజ్ఞాన విచారమును అందుకోగలరు జయ గురుదేవ్ జయ శ్రీమన్నారాయణ అద్వైత శ్రీచక్రీ శ్రీపద్ అందరిలో అనేక యజ్ఞలు జరుగుతున్నాయి అందులో భాగంగా ఈరోజు శ్రీ విష్ణు సరస్వనామ పాలయ మహాయుద్ధం ఇతరుల సరస్వనామ పాలయ మహాయుద్ధం శ్రీ గంటా సరస్వ పాలన మహాయుద్ధం సౌందర్యం మహాయుద్ధంలో ఎన్నో కార్యక్రమాలు వారు చేస్తున్నారు ఎందరో గురువులు ఉన్నా అది కొత్త ఇలాంటి కార్యక్రమం చేసే అవకాశం కలుగుతుంది వారికి ఆ సువర్ణ అవకాశం వారికే లభిస్తుంది అందరికీ అలాంటి అవకాశం సువర్ణ అవకాశాన్ని వారు చేతర పట్టణంలో కొద్దిగా ఉన్నారంటే ఎందుకంటే ఎన్నో యుద్ధాలు జరుగుతున్నాయి కానీ ఇలాంటి శ్రీ విష్ణు సారన్న మహాయుద్ధం వారు తెలియ చేయడం జరిగింది ఇంకా చక్కని అవకాశాన్ని పట్టణ ప్రజలు కల్పిస్తున్న శ్రీ శ్రీపాద నరసింహ శాస్త్రి గారు నిజంగా లేదు వారు స్పష్టంగా అలంగా వారు ఉంటే నిజంగా ఒక్కొక్కసారి ఆశ్చర్యాల పట్టణంలో మహానుభావులు శ్రీ కిషన్జీ గారి ప్రతి ఒక్కరూ సంస్కృత శ్లోకాలు సంస్కృత పథాలు విష్ణు శాసనం పాలయశాసనం పారాయణ బంగ శ్లోకాలు ఇంత అద్భుతంగా అనుభవంగా చదువుతున్నారంటే అది వారి విషయం వారు ప్రతి ఒక్కరికి జైతాల పట్టణంలో

oh my own.